Bible Literature Ministry Anudina Dhyanamulu, June పదమూడు. అంశము: మీకు క్షేమము కలుగునట్లు. వాక్యము: యిర్మీయా ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. మీకు క్షేమము కలుగునట్లు నేను మీకాజ్ఞాపించుచున్న మార్గమంతటియందు మీరు నడుచుకొనుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ప్రతిరోజు మనం చాలా దుర్వార్తలు వింటుంటాము. హత్యలు, ఆత్మహత్యలు, ప్రమాదాలు లాంటి వార్తలు విన్నప్పుడు మనకు భయం వేస్తుంది. కొంత అభద్రతాభావం ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితి మనకి రాకుండా ఉండాలని కోరుకుంటాము, దేవుణ్ణి ప్రార్థిస్తాము. క్షేమకరమైన జీవితము కోరుకోని వారు ఎవరూ ఉండరు. మనము ఎలాంటి జీవితం జీవిస్తున్నా సరే మనకు ఎలాంటి ఆపదలు, అనారోగ్యం, అవమానాలు, ఎలాంటి గొడవలు రాకుండా క్షేమంగా ఉండి సంతోషంగా జీవించాలని కోరుకోవడం సహజం. అయితే మనం అనుకున్నంత మాత్రాన, కోరుకున్నంత మాత్రాన క్షేమంగా ఉండగలగటం మన పరిధిలోనిది కాదు. అలా అయితే మన చుట్టూ జరుగుతున్న అనేకమైన ఘోరాలు ఎందుకు జరుగుతాయి? బయటకు వెళ్లిన వాళ్లు క్షేమంగా ఇంటికి రాగలుగుతున్నారా? యాక్సిడెంట్స్లో చనిపోయేవారు, కాళ్లు చేతులు విరిగేవారు, హత్యగావింపబడేవారు, గొడవలలో గాయాల పాలయ్యేవారు తమ అంగవైకల్యమును, చావుని ముందుగానే ఊహించగలుగుతున్నారా? మనకేం కాదులే అని ఎంతో ధీమాగా ఉండటానికి మన జీవితానికి ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? మనల్ని పుట్టించిన దేవుడు తప్ప ఈ లోకంలో ఏ మనిషి ఇంకొక మనిషి జీవితానికి గ్యారంటీ ఇవ్వలేరు. మనం ఏదైనా వస్తువు కొన్నప్పుడు తయారు చేసినవారు ఆ వస్తువుకు గ్యారంటీ ఇవ్వడానికి కొన్ని నిబంధనలు పెట్టి వారు చెప్పిన ప్రకారం ఆ వస్తువును వాడినప్పుడు మాత్రమే దానికి గ్యారంటీ వర్తిస్తుంది. వారు చెప్పిన ప్రకారం కాకుండా మనిష్టం వచ్చినట్లు ఆ వస్తువును వాడి గ్యారంటీ ఇవ్వమంటే ఇవ్వరు. మరి ఇంత విలువైన శరీరాన్ని ఎనభై సంవత్సరాల గ్యారంటీతో దేవుడు మనకిచ్చినప్పుడు మన శరీరం క్షేమంగా ఉండాలంటే దేవుడు పెట్టిన నియమ నిబంధనలను పాటించినప్పుడు మాత్రమే మనం క్షేమంగా ఉండగలము. లేదంటే మన శరీరానికి ఎలాంటి గ్యారంటీ వర్తించదు. ఈ లోకంలో ఉన్నప్పుడు మన శరీరాన్ని ఎలా ఉపయోగించాలో, ఈ శరీరాన్ని నడిపించే మన ఆలోచనలను ఎలా నియంత్రించుకోవాలో దేవుడు కొన్ని ఆజ్ఞలు, విధులు, కట్టడలను బైబిల్ అనే ఒక మేన్యువల్ ద్వారా తెలియజేశాడు.
ఆ మేన్యువల్ చదివి అందులో వ్రాయబడి ఉన్న వాటి ప్రకారం మనం జీవించినప్పుడే మనకు క్షేమకరమైన స్థితి కలుగుతుంది తప్ప మనిష్ట ప్రకారం మన ఆలోచనలకు అనుగుణంగా ఈ లోకంలో మన శరీరాన్ని ఉపయోగిస్తే మనకు క్షేమము కలుగదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్తపడునట్లు దివారాత్రము దాని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లజేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. యెహోషువ ఒకటి ఎనిమిది. బైబిల్ చదవకపోతే ఈ లోకంలో మనం ఎలా జీవించాలో తెలియదు. తద్వారా దేవుడు ఎలా చెప్పాడో అలా మన జీవితాన్ని నడిపించుకోక మనకి నచ్చిన మార్గములో వెళ్లి సమస్యలు కొని తెచ్చుకోవడం తప్ప మనకి క్షేమము కలుగదు. నీవు క్షేమకరమైన జీవితం జీవించాలంటే దేవుడు చెప్పినట్లు ఆయన మార్గంలో నడవాలి. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము క్షేమముగా జీవించుటకు, నీ ఆజ్ఞలను పాటించుటకు, నీవు వేసిన మార్గములో నడుచుటకు మాకు సహాయము చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.